నీవు అదురకే ఓ చెల్లి ఎదిగే జాతి మాది చెంచలక్ష్మి. నీవు అదురకే ఓ చెల్లి ఎదిగే జాతి మాది చెంచలక్ష్మి. ఓ చెల్లి ఓ చెల్లి
నిన్ను చూడగానే ఆ యొక్క సూర్యచంద్రులకు మరి వంక ఉన్నది, కానీ మీ ముఖం ఉన్న వాళ్ళకి ఏమి వంక లేకుండా ఉన్నది.
ఆహాహా.
మీ యొక్క నామం ఏమిటి?
ఒరి ఆటడ వచ్చిత మాటలాడేదావా నరసింహ, ఏ ఆటడ వచ్చిత మాటలాడేదావా నరసింహ, ఏ ప్రీతితో మాతని పెంచిన నాడు నరసింహ.
విద్యుత మాతని పెంచిన దానను నరసింహ.
ఓయ్ నరసింహ, నీవెవరు కావచ్చును?
ఏ చెల్లి మరి నేనైనా కానీ నరాకు నరదేహం
ఆహా, అయితే నన్ను ఏం చేసుకుంటావంటావు? నన్ను పెళ్లి చేసుకుంటావా? మరి పెళ్లి చేసుకుంటే ఒక మాట చెప్తాను, మా ఇంటి లోపల పనులల్లో వేస్తే అప్పుడు నీకు పెళ్లి చేసుకుంటాను.
పెళ్లి పని ఏమంటే మీ యొక్క అన్నదమ్ములతో మీ తల్లిదండ్రులతోని మీ ప్రచారం చేసిన తర్వాత పెళ్లి చేసుకుందాం అంటున్నావు.
అవును కదా?
ఏంటముగా
చెట్టు లెక్కగలవా నరహరి గుట్ట లెక్కగలవా,
చెట్టు లెక్కగలవా నరహరి గుట్ట లెక్కగలవా?
ఆ చెట్టు మీది ఆ దుంట తేనెలు తెచ్చి ఇవ్వగలవా నరహరి,
చెట్టు మీది ఆ జుంటి తేనెలు తెచ్చి ఇవ్వగలవా?
ఆ చెట్టు మీది ఆ దుంట ఏ చెట్టు
తెచ్చి ఓ తుంటి తేనెలు తెచ్చి ఇవ్వగలవా?
లక్ష్మి లక్ష్మి లక్ష్మి.
ఓ నరహరి, ఎలాంటి అంటే చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద ఉన్న దుంటె తేనెలు మాత్రము తీసుకొచ్చి నేను అప్పుడు నీకు పెళ్లి చేసుకుంటాను.
చెట్టు లెక్కగలదే చెంచత గుట్ట లెక్కగలనే,
చెట్టు లెక్కగలనే చెంచద గుట్ట లెక్కగలనే.
ఏ చెట్టు లెక్కగలదే చెంచత గుట్ట లెక్కగలనే.
చెట్టు మీ
న్యాయము తోడుత జారుడు బండలు ఎక్కి జారగలనే.
న్యాయము తోడుత దారుడు బండలు ఎక్కి జారగలనే.
న్యాయము తోడుత
దత్త జన తైత జన ఓ దత్త జనత తైత జనత దత్త జనత.
ఆ యొక్క చెట్టు ఎక్కి చిటారు కొమ్మని నీకు తీసుకువచ్చి ఇస్తేనే అప్పుడు పరిచయం చేసుకుంటానంటున్నా.
బలమయ్యగలవా మృగముల పట్టి దృంచగలవా?
ఇవ్వగలవా మృగముల మది దృంచగలవా?
నెమము తోడుత జారడు బండలు ఎక్కి తారగలవా నరహరి?
జయము తోడుత దారుడు బండలు ఎక్కి జారగలవా?
నరహరి నరహరి, ఇదిగో చెట్టు మీద ఎక్కాలి, గుట్టలు ఎక్కి ఆ విధముగా మాత్రము బాణం వేసి మృగములని పట్టి దృంచి మా అన్నదమ్ములకు అక్కడ అన్ని ఏడు
శ్రీ లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి.
ఓహో, శ్రీ లక్ష్మీనరసింహస్వామి అయినా గాని ఆ యొక్క చెంచులక్ష్మినైనా గాని కళ్యాణం చేసుకొని కరుణాజింగైనా వేగంగా వెళ్తున్నాడు.
కొక్కండి.
ఆ యొక్క చెంచులక్ష్మినైనా గాని ఆ యొక్క వనంలోనైనా గాని పెళ్లి చేసుకుంటున్నాడు.
శోభనమే శోభనము శోభనమే హే శోభనమే శోభనము. ముత్యాల హారతులో ముదితాలు మీరెవరమ్మా? ముత్యాల ముదితాలు మీరెవరమ్మా? శోభనమే శోభనము శోభనమే శోభనము శోభనమే శోభనము జయ శోభనమే శోభనము.
నమ పార్వతీ పతి హర హర మహేశ్వర.
మహేశ్వర
ఓహో, ఈ యొక్క పాతాళ నగరమును పరిపాలించేవాడను నా నిజానమైన మహిరావణుడు అంటారు రా. ఏ మైరావణుడను వినారా? నా మైరావణుడు వినారా? మైరావణుడను వినారా?
వినరా
వినారా? మైరావణుడను వినారా?
వినరా
ఏ వీధం తోట లోకం గల వీర తరుపుడను రా.
రాజ్యము తీరవాయుడనురా.
నమ పార్వతీ పతి హర హర. ఏ వీధం తోట లోకం గల వీర తరుపుడను రా. ఏ వీధం తోట లోకం గల వీరవరుడను రా.
హర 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 మహేశ్వర.
ఆ విధమా ఓయ్ మత్స్యవల్లభ, ఈ సమయమందున మా యొక్క మామ అయిన రావణ బ్రహ్మ లంకాధిపతి దశ కందరుడు మా యొక్క మేనమామ మా యొక్క మేనమామైన పత్రిక రాసి పంపినాడు. ఆ సీతా విరాజ్ఞ తెచ్చి లంకలో ఉంచినందులకు లంకంత హతాహతమైనారట. ఆ కాకుండా అరవై వేల రాక్షసులు, కొమ్మ కొమ్మన కోటి వేల రాక్షసులు, వారందరూ హతాహతమై ఉన్నారట. అందుకు ఆ రామ లక్ష్మణులు తీసుకువచ్చి మన పాతాళ నగరము లోపల భద్ర మహంకాళికి బలిహారము చేయమని మాత్రము ఆయన
అవును స్వామి,
పత్రిక లిఖించి ఉన్నాడు.
అవును.
ఇప్పుడే వెళ్ళి ఆ యొక్క రామలక్ష్మణుడు తీసుకువస్తారు. మందులు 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 మచ్చుల మందులు
మందులు మందులు మందులు మైరావణుని మాయామతుల మందులు,
మందులు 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 మరనుని మాయ మచ్చుల
మాయామతుల మందులు, మందులు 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 మైరావణుని మాయామతుల మందులు.
మందులు మాయ మచ్చుల మందులు.
మందులు రమలక్ష్మణులను తల్లి పట్టి తెస్తూ
ఓ హ్రీం క్లీం పం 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 పం.
స్వామి స్వామి హప్ప స్వామి, మీ యొక్క మంత్రయంత్రాలు.
మందులు రామ లక్ష్మణుల కోసము, ఆ యొక్క ఆంజనేయుని కోసము మందులు కావిస్తాను.
అవును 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 స్వామి, అవును అవును.
మంత్రములు యంత్రములు చెత్త క్రియల చేత
ఆ యొక్క అయినా కానీ చెత్త క్రియలన్నీ చేశాను స్వామి.
ఆ రామ లక్ష్మణులు తీసుకువచ్చి మన భద్రామాంకాలి పాతల నగరము లోపల బలిహారము పెట్టాలి.
అవును స్వామి, అవును.
జై శ్రీరామ్. రామ శ్రీరామ రామ శ్రీరామ
రామ శ్రీరామ రామ శ్రీరామ
రఘుకుల రామ రామ శ్రీరామ జై జై రఘుకుల రామ రామ శ్రీరామ
రఘుల రామ రామ శ్రీరామ
రఘుకుల రామ రామ శ్రీరామ
రఘుల రామ రామ శ్రీరామ
సమకరుణ దివ్య సద్గుణ ధామ రామ శ్రీరామ
రఘుల రామ రామ శ్రీరామ
రఘుకుల రామ
రఘుకుల రామ రామ శ్రీరామ స్వామిని స్వామిని నమస్కరణ, స్వామిని నమస్కరణ
నమస్వరణ స్వామికి హై స్వామికి నమస్వరణ కెమెరా కన్నులతో స్వామిని నమస్వరణ
చేయుచు నేను స్వామిని నమస్కరణ.
చేయుతూనే.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై రఘురామ్.
జై శ్రీరామ్, జై రఘురామ్.
జై రఘురామ్.
పోయి విభీషణ,
విభీషణ స్వామి ఆంజనేయ.
ఎన్నడూ లేనిది మంత్రాల వాడు ఎవరు?
అవును అవును స్వామి.
మహిరావణుడు, మహిరావణుడు.
మై అవును
అబ్బా, వాని మంత్రములు, వాని తంత్రములు, వాని చట్టక్రియలు, వాడు రామలక్ష్మణులు తీసుకువెళ్ళట పాత్రమాంకానికి బలిహారం ఇస్తున్న పాతాళ లంకలైనటువంటి
ఆ యొక్క అవును అవును స్వామి. అవును ఆ యొక్క అమావాస్య రోజునైనా కానీ భద్రమంకానికైనా పాతాళ లోకంలో ఇస్తున్నాడు స్వామి.
ఆ పాతాళ లంకలైనటువంటి భద్రమాంకానికి బలిహారం ఇస్తాడు శ్రీరామచంద్ర వారిని.
అవును స్వామి.
అప్పుడు మాత్రం నేను వెళ్ళి ఆ కాళికా దేవిని అడిగి నేను చూచాను కాదు.
సరే స్వామి.
పార్వతీపతి హర హర మహేష్.
హర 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 మహేశ్వర.
ఓహో మత్స్యవల్లభ, ఇప్పుడే వెళ్ళి నా యొక్క భార్య అయిన మాతంగి దేవిని పిలిపించు.
స్వామి స్వామి, ఆ యొక్క రామలక్ష్మణులైనా గాని స్వామి.
నా భార్యను మాతంగి దేవిని పిలిపించు.
అమ్మా మాతంగి,
ఆమెకు చెప్పి వెళ్ళుచున్నాను.
అమ్మా.
ఏ శ్రీమణి చల్లగా వర్ధిల్లుము.
ఏమిటి ఎన్నడూ లేనిదైనా సభ మీరు ఎందుకు పిలిపించినట్టుగా స్వామి?
రామ లక్ష్మణ తీసుకువచ్చి మన యొక్క భద్రామాంగాలి లోపల బలిహారం ఇవ్వాలి.
ప్రాణేశ విను నీవు పరగరముల నేను, ప్రాణేశ విను నీవు
పరగరాముల వేపు ప్రాణేశ విను నీవు.
పరగరముల నేను, ప్రాణేశ విను నీవు.
పరగరాముల వేపు ప్రాణేశ విను నీవు.
న్యాయంబుగాదయ్యా నా ప్రాణనాథ. ఆ
ఓహో బలిరే బలిరే
న్యాయముగాదయ్యా నా ప్రాణనాథ.
అన్యాయంబు అన్యాయంబు.
కాదయ్యా ఓ కాదయ్యా.
ప్రాణేశ్వర ప్రాణవల్లభ నాథ మనోహర.
చెలియా చెలియా మాతంగి.
రామచంద్రులు శ్రీరామచంద్రులు అనగా మానవ మాత్రులు కారు స్వామి.
ఎవరు
దేవతామూర్తి స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుడు తీసుకువచ్చి భద్రమాకానికి
ఎవరే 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 దేవతలు ఎవరు?
తగదు స్వామి.
ఎవడు?
చలియారు రాముల
ఏ చెలియారు రాములను తెచ్చ.
ఏయ్!
చెలియారు రాములను
ఇతడికి తెచ్చేదా చెలియరో రాములా,
ఇతడికి తెచ్చదనే చెలియారు రాములను
ఇతడికి తెచ్చేదా చెలియరో రాములా, తెచ్చేదా చెలియరో రాములా లలనారో.
తెచ్చదనే రాములను. ఏ చలిమని ఆ రామలక్ష్మణ్ తీసుకువచ్చి మన భద్రమాంకానికి బలి ఇస్తేనే అక్కడ లంక లోపల బ్రహ్మ ఆ యొక్క రావణ బ్రహ్మ బ్రతుకుతాడు, లేకుంటే రావణ బ్రహ్మ చనిపోతాడు అక్కడ.
ప్రాణేశ్వర శ్రీరామచంద్రుని తీసుకువచ్చి భద్రమంట వలను స్వామి.
తక్షణమే వెళుచున్నాను.
స్వామి, ఆ యొక్క రామలక్ష్మణులైనా కానీ అమావాస్య వస్తున్నది, వెంటనే వేగిర్తుములా తీసుకువచ్చి ఆ యొక్క మాంకానికైనా కానీ బలి ఇద్దాము పదండి స్వామి.
అవును అవును, ఆ విధమా వెళ్ళాం పద.
అవును స్వామి. ఆ
ఏ ఇదిగోనే పోయేదా, ఇదిగోనే పోయేదా, ఏ ఇదిగోనే పోయేదా రామలక్ష తనయులన్నిటి తెచ్చేదా,
ఇదిగో నేనే పోయేదా, ఇదిగో ఏ ఇదిగో నేనే పోయేదా రామ లక్ష్మణ తనయుల నీకు తెచ్చేదా.
ఓహో
ఇదిగోనే పోయేదా రామలక్ష తనయులన్నిటి తెచ్చేదా.
ఏ ఇదిగో నేనే పోయేదా రామ లక్ష్మణ.
ఓం హర హర ఓం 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 ఓం
నమ పార్వతి హర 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 మహేశ్వర.
బం బం ఓం
జై శ్రీరామ్. ఎందుకనగా మందులు వల్లవాడు మహిరావణుడు వాడు ఆరు నెలల వందిస్తున్నాడట. మరి వాడు వచ్చి ఆ యొక్క నా రామలక్ష్మణుడు తీసుకుని వెళ్తాడట. రామలక్ష్మణుడు అప్పుడు మాత్రం ఆ రామలక్ష్మణుడు తీసుకోపోకుండా నా యొక్క రోమము నా యొక్క తోకను వాళ్ళము పెంచి పెద్ద కోటగా బంధించి వాళ్ళకు ఎర్ర చీమ చూడటానికి చదువు లేకుండా చేస్తే నేను నిండుగా కూర్చుంటాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వాలంబునే పెంచేదాను,
ఆవలంబునే పెంచెదాను,
నిర్మించేదాను, వలంబునే పెంచేదాను,
కోట వరుసతో నిర్మించెదాను, వాలంబునే పెంచేదాను. నువ్వు నువ్వు నీ వినిపించాలి కదా.
వలంబునే పెంచేదాను.
కోట వరుసతో నిర్మించెదాను, వాలంబునే
జయ రామచంద్ర మహారాజుకు జై, జై శ్రీరామ్.
ఎవరయ్యా, ఎవరు ఎవరు?
పెంచేదాను.
జై శ్రీరామ్.
నేనైనా
ఇప్పుడు మాత్రము ఆంజనేయుడు రోమాల కోటగా వించి కూర్చోడని పెరిగి.
ఆంజనేయ, నేనైనా కానీ విభీషణున్నాను స్వామి.
ఓయ్ మత్స్యవల్లభ, ఇప్పుడే తక్షణము లోపల నా చెల్లి అయిన దోర్దండి దేవిని పిలిపించి మన యొక్క మద్రమాంకాలు గుళ్ళు గోపురాలు మేగిపించము.
హా హా హా
మా చెల్లెని పిలిపించు.
ఆ యొక్క గుళ్ళు గోపురంలో అయినా కానీ ఆ యొక్క నూట ఒక్క బిందె తీసుకువచ్చి గుళ్ళు గోపురములు కడిగిపించాలా స్వామి?
గుళ్ళు గోపురములు కనిపించు.
అన్నయ్య అన్నయ్య సావు పాదములు ఎందుకు అన్నయ్య?
చెల్లెలా చల్లగా వర్ధిల్లుము, చల్లగా.
ఒక్క మాట అన్నమై రావణ విన్నవించదా నీకు అన్నమై రావణ. పన్నుగా నన్ను విలువ పన్నుగా నన్ను విలువ పని ఏమి అన్నయ్య అన్నమై రావణ. అన్నయ్య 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 విన్నవించదా నీకు విన్నవించదా నీకు అన్నమై రావణ.
ఏ చెల్లెలో
అన్నయ్య ఓ అన్నయ్య నీవు పిలిచిన సువార్త ఏమిటో అన్నయ్య, నీవు పిలిచిన సువార్తలు ఏమిటో నాకు చెప్పండి.
పోతండి, ఏమిటి ఏమని వెలికితివి?
బల శౌర్య మాటలు పలుకబోకురన్న బల శౌర్య మాటలు
పలుకబోకురాయన్న పలు శౌర్య మాటలు,
అన్నయ్య అన్నయ్య పలుకబోకురన్న బల శౌర్య మాటలు
పలుకబోకురాయన్న పలు శౌర్య మాటలు.
విలచచ్చుడై పుట్టే విలచచ్చుడై పుట్టే ఇలంక కన్నయ్య అన్నమై రావణ.
వినవించదరన్న అన్నమై రావణ.
ఓ అన్నయ్య అన్నయ్య ఏమి సువార్తను అన్నయ్య?
ఏ ధోతండి, నాతో మరలు పలుకుచున్నావు, నాకు ఎదురు పలుకుచున్నావు. నీవైనా ఆ యొక్క జలములు తెచ్చి
నూట నొక్క బిందె తీసుకువచ్చి
నూట ఒక బిందె జలములు తెచ్చి మా యొక్క భద్రామాంకాల యొక్క గుళ్ళు గోపురములైనా కడిగి నేను చెప్పినట్టుగా చేయి.
తెచ్చి సరే సరే అన్నయ్య
వెళ్ళ వెళ్ళ.
వెళ్తానన్నయ్య.
హర హర ధర ధర శివ శివ శంభో హర హర ధర ధర
మామ మామ
శ్రీరామచంద్రాని శిరమున నీ పాద శరణు సేవకురాలని నాయనా రామయ్య.
శ్రీరామచంద్రని శిరమున మే పాద చరణ సేవకురాలని రామయ్య
ఆ రాఘవ శ్రీరామచంద్ర
రామయ్య
స్వామి రాఘవ రామచంద్ర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఎక్కడ ఉన్నావయ్యా? శరణంటే కరిగా చీమగిరిని దుంచిన
శరణంటే కరిగాచి
స్వామి
మకరిని దృంచిన
దొరవు మా తండ్రి వయ్యా నాయనా.
రామయ్య
మగిరిని మగరిని దృంచిన
రాఘవ రామచంద్ర రాఘవ కౌసల్యపుత్ర కోదండ రామ, ఆ యొక్క దశరథ ఎక్కడ వెళ్ళావయ్యా? మీరు ఉండగా ఈ యొక్క ఆ యొక్క సృష్టి అనగా ఈ సృష్టిని కాపాడే కర్తవ్యం ఉండగా ఈ ప్రకారము అతి వీర బలవంతుడైన వాయుసుతుడు,
జై శ్రీరామ్,
అతి వీర బలవంతుడైన వాయుసుతుడు హనుమంతుడు.
జై శ్రీరామ్, జై రఘురామ్.
ఏ స్వామి,
పరమధురనే నుండి శౌర్యముగాను రామ పరమధురనే నుండి శౌర్యముగాను పరమ నీతుండు తక్కుండు పాతకుండు విరపు లేక విభీషణ రూపుదాల్చి కోరినని ఎందు కొంచెమాయే.
ఏ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాయవారమ్మ. శ్రీరామ్.
నేను మాత్రము ఇంత కావలి చేసినాను. నేను రోమాల కోట నుంచి కావలి చేసిన రామలక్ష్మణుడు తీసుకుని వెళ్ళాడు విభీషణ. తల్లికి నేను ఇప్పుడు చూడు యుద్ధములకు,
ఏ తల్లికి ఇప్పుడు నేను చూడు పదములకు,
తల్లికి నేను ఇప్పుడు చూడు యుద్ధములకు,
తల్లికి ఇప్పుడు నేను చూడు పదములకు.
రవతుతారు నేను గానా శ్రీరాముల వారి,
ఇప్పుడు నేను చూడు పాతాళమునకు.
రవతుతారు నేను గానా శ్రీరాముల వారి,
శ్రీరాముల దేవా
రవణ లంక గెలవలే నా శ్రీరాముల వారి
రవణంగా గెలవలే నా శ్రీరాముల వారే.
వారే. రవణ లంక గెలవలే నా శ్రీరాముల వారి, రవణ లంక గెలవ హై రవణ లంక గెలవలే నా శ్రీరాముల వారి.
రావణ గెలవలే నా శ్రీరాముల
జై శ్రీరామ్, జై రఘురామ్, జై శ్రీరామ్. ఒరే ఒరే మహిరావణ,
వానరాధమా, ఎక్కడి నుండి వచ్చితివిరా?
ఎవరిరా నీవు రామలక్ష్మణులు ఎక్కడ తెచ్చావురా?
అవును, నా యొక్క మంత్ర యంత్రముల చేత, నా చక్ర క్రియల చేత మహిరావణునయి అమలక్ష్యం తీసుకువచ్చి భద్ర మహంకాళికి బలిస్తున్నాను రా.
అవును.
నీవా
ఎప్పుడైనా
ఏ వినరా నా మహిమలు తెలిపేద కనరా.
రావణుడు వినరా నా మహిమలు ఎల్పగనరా.
ఏ మైరాముండలు వినరా నా మహిమలు తెలిపేద కనరా.
వినరా నా మహిమలు ఎల్పగనరా.
ఏ మైరాముండలు వినరా నా మహిమలు తెలిపేద కనరా.
ఒరేయ్!
ఒరే, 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 మహిరావణ, ఒరే మహిరావణ,
ఏ వానరాధమా, వానరాధమా, నా యొక్క మహిమలు, నా యంత్రములు, నా శస్త్రక్రియలు.
ఏరా నీ మధ్యమున ఏయ్!
హనుమంతుడము
పురకోటకు వస్తే పెట్టు, ఆ రాములు తెస్తే పెట్టు.
ఏ కోటకు వచ్చింది వేటు, రాములు తెచ్చింది వేటు.
పౌరుషుడు వినరా నా పరగమంతుడు గనరా.
ఏ బాలుసుడు వినరా నీ పట్టి వధించిన కనరా.
మహిరావణ, నేను పావనాసురుని, నీవు లంకకు వచ్చి పెట్టు, నా రాములు తీసుకొని వచ్చినావు ఇక్కడికి.
రేయ్!
కోటకు వచ్చింది, కోటకు వచ్చి,
రేయ్! కోట కోటకొస్తే వెళ్తూనే రాముల తెస్తే వెతు.
ఏ కోటకు వచ్చింది వేటు, మా రాములు తెచ్చింది వేటు.
ఏ కోటకొస్తే వెతు నీ రాముల తెస్తే వెతు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం హర హర, ఓం హర హర, ఓం హర హర.
రామ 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 రామ. ఓం నమః శివాయ.
వీడు ఇట్లయితే చావడు, వీడు ఇట్లయితే చావడు, వీడు అట్లయితే చావడు. వీని భార్య ఎవరు? మాతంగి. ఆ మాతంగిని అడిగి తెలుసుకో.
ఒరేయ్ వానరధమ,
నేనైనా కానీ ఆ విభీషణుడైనా కానీ నేనైనా కానీ విభీషణ్ణి ఆంజనేయ, ఆ యొక్క మా అన్నయ్య అయినా కానీ ఆ యొక్క కానీ
నువ్వేనా?
నాగంజేరి నాగంజేరి.
నేను ఇప్పుడు చూడు యుద్ధ
ఏ తల్లి ఇప్పుడు నేను చూడు
నేను ఇప్పుడు చూడు యుద్ధ
తల్లి ఇప్పుడు నేను చూడు పదలవునా.
రమతుతాను నేను గానా శ్రీరాముల వారిని. ఒరే మైరావణ, ఒరే మైరావణ, ఇదిగో మీ ఆయురా
ఏమిరా వారి వానరాధమా, నా యొక్క కరములు, నా పాదములు క్షమించు.
ఏమిటి స్వామి స్వామి ఇప్పుడైనా కానీ ఆ యొక్క
నా కరములు, నా పాదములు చాలాగా ఉంటున్నాయిరా.
రేయ్, ఏమంటున్నావు? అవును, రాముడు నీకంత నీచం మరి.
మళ్ళీ వచ్చినావా?
నేను ఇంకా చేసేదా?
ఒరే రాముడు నీకేమి రణములు ఇచ్చురా రావణ రాధమ్మా.
ఎగ రాముడు నాతో నిరణములో నిలుచున మారుతాత్మజ.
ఏ రాముడు నాతో రణములు నిలచున మరుతాత్మజ.
ఎగ రాముడు నాతో నిరణములో నిలచున మారుతాత్మజ.
రాముని వేచియు నా వద్ద నుండరా రమతాత్మజ.
మానవన ఎగ మానవనాథుని పూని ఇడువక దృంతు మారుతాత్మజ.
ఏ
స్వామి
ఒరే ఒరే మహిరావణ, ఒరే సత్యము తప్పగా నిత్యతు మెడియిత్తు రాక్షస రామా.
ఎగ సత్యము తప్పక నిత్య తుమడు ఇత్తు ఆత్మజ.
ఒరే సత్యము తప్పక, ఒరే సత్యము తప్పగా నిత్యతు మెడియిత్తే
ముత్యాలు ఇచ్చే
ఓ ఓ
వనరు
ఎగ సత్యము తప్పక నిత్య తుమెడు ఇత్తు మారుతాత్మజ. నేను ముత్యాలు ఇచ్చేదా నిత్యములుండరా మారుత.
రే వాణి రాధమా, ఏమనుకుంటున్నావు?
రాముల కాలు మొక్కి
నీకు సత్యము తప్పక మా యొక్క రామచంద్రుడు నిత్య తూమెడు గింజలిస్తారా?
అవునమా, నా వద్ద నుండర నౌకరుని వారి మన రాధమా.
అవును.
నవతనుండర నౌకరు నీవు వారాజా.
నా వద్ద నుండర నౌకరుని వారి మన రాధమా.
ఎగ నవతనుండర నౌకరు నీవు ఆత్మజ.
పాద సేవ చేసిన పదివేల రాహాలు మన రాధమా.
అబ్బా ఏమున్నావా? నిత్తు పదివేల వరహాలు మారుతాత్మజ.
జగపానికి పతి హర హర ఓ ఓ రాముడా రాముడా ఓ హర
నేను ఇంకా చేసేదాను, నేను ఇంకా చేసేదాను, నేను ఇంకా చేసేదాను, నేను ఇంకా చేసేదాను, రాముల నీవు నవ్వాను.
ఇంకా చేసేదాను హర హర. అరే హర్షవల్లభ, నా యొక్క చేతి ఒకటి విరిగిపోయిందిరా, నా కాళ్ళు విరిగిపోయినాయి.
Hello,
నేను ఇంకా చేసేదాన్ని, నేను ఇంకా చేసేదాన్ని, ఇంకా చేసేదాన్ని.
thank you, thank you very much. Chindu yakshaganam మన జానపద కళారూపం. గ్రూప్ ఫోటో ఒకసారి, గ్రూప్ ఫోటో. చాలాసేపు వాళ్ళ మేకప్, చాలాసేపు Nizamabad కూడా వెళ్ళాలి. అయినప్పటికీ కూడా మధ్యాహ్నం ట్రాఫిక్ లో ఇరుక్కొని ఇక్కడికి రావడానికి కష్టపడి వాళ్ళు మేకప్ వేసుకొని తినడానికి కూడా తిండి కూడా లేకుండా ఎన్ని కష్టాలు కళాకారులకి. సో అయినప్పటికీ కూడా చాలా అత్యద్భుతంగా ఇది మన జానపద కళారూపం. చాలా మందికి చిన్నపిల్లలకి కొత్తగా ఉంటుంది, అర్థం కాకుండా ఉంటుంది. కానీ ఆ దాని వెనుకున్న కష్టాన్ని, దాని వెనుకున్న ఉత్సాహాన్ని మనం అర్థం చేసుకోవాలి. సార్ గట్టిగా చప్పట్లతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా please please put your hands together for this wonderful artist. This is one of our very చాలా అద్భుతమైన కళారూపం ఇది. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. మరి మీ కళని బతికించుకోవడానికి మీరు పడుతున్న తపకి తప శుభాకాంక్షలు, అభినందనలు మీ అందరికీ కూడా. జానపద కళారూపం అంటే ఇప్పుడంటే యూట్యూబ్లో ఎన్నో ఎన్నో ఉన్నాయి మనకి. ఆ రోజుల్లో టీవీ లేని రోజుల్లో ఇదే మనకు ఆహ్లాదకరం, ఆనందకరం, మనకు ఉత్తేజకరం. సో మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. Thank you. Okay.